అవును, పిలుస్తాం, బాధ్యత పిలుస్తాం.
పోలీసు వాళ్ళని కూడా పిలవండి, పిలవండి అన్న, పిలవండి.
మత ప్రచారం, మత ప్రచారం is illegal.
ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి ప్రత్యేకంగా ఈ video చేయడానికి గల కారణం ఏంటో మీకు తమ్నైల్ బట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. మరి ప్రస్తుతానికి సిబిసి, విబిఎస్ లాగా ఈ సమ్మర్లో చిన్న పిల్లలకు సంబంధించి మరి క్రిస్టియానిటీలో చాలా క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. అంటే ఈ యొక్క స్కూల్ సెలవుల్లో రోడ్ల మీద పడి గంజాయి బ్యాచోడితో సహవాసం చేస్తూ కుప్పతోట్ల దగ్గర ఎండనక వాననక అడ్డమైన చోట్ల ఆడుకుంటూ ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ సంస్కారహీనులుగా తయారయ్యే పిల్లలు ఖచ్చితంగా దేవుని సన్నిధిలోకి వచ్చి యేసు ప్రభుని గురించి తెలుసుకొని మంచి పిల్లలుగా ఉండాలి, తల్లిదండ్రులకు లోబడి జీవించాలి, బాగా చదువుకోవాలి, మంచి పేరు సంపాదించుకోవాలి, వారి కుటుంబ సభ్యులకి సంతోషకరంగా ఉండే బిడ్డలుగా ఉండాలని అనేకమైన ఆశలతో ఆలోచనతో ఎంతో ఖర్చు పెట్టి విభిన్నమైన రూపాలలో ఎంతో మంది సండే స్కూల్ టీచర్స్, చాలా మంది దైవజనులు కలిసి చేస్తున్న పరిచర్యలు అన్నమాట ఇవన్నీ కూడా. అయితే మనందరికీ తెలిసిందే, మ్యాక్సిమం ప్రతి సండే స్కూల్లో కూడా ప్రతి వారం మాత్రమే కాకుండా ఇప్పుడు ఈ సమ్మర్ టైంలో ఇలాంటి క్యాంప్స్ చేస్తూ ఉంటారన్నమాట. ఎంతో డబ్బులు వెచ్చించి ఇతరుల బతుకు బాగుపడాలని చేస్తూ ఉంటారు. అయితే రోడ్ల మీద అడ్డంగా తిరిగే సన్నాసులు కొంతమంది ఇప్పుడు వచ్చి ఇలాంటి పరిచర్యని డిస్టర్బ్ చేస్తున్నారు. వాస్తవానికి మన ఉద్దేశం ఏంటి? ఇలాంటి గాలికి తిరిగే ఎదవలుగా అవ్వకూడదనే కదా మన ఉద్దేశం అంతా. కానీ ఇక్కడేం జరుగుతుంది, వాళ్ళే వచ్చి పిల్లల్ని ఆటంకపరుస్తున్నారు. ఒకసారి ఆ video చూడండి.
పోయి పోయి పెట్టండి అన్న, కేసు పెట్టండి పోండి.
నడురి పోరి, చిన్న పిల్లలు పోరమ్మా, రావద్దు.
లేవురే ఇంటికి కోరి లేవురి
ఈ బైబుల్ ఇవన్నీ మనం నేర్చుకోవద్దు. ఇవన్నీ పెద్ద అయినాక ఇష్టం ఉంటే ఎవరు వాళ్ళు చేసుకుంటారు.
కోరి నడువురి.
కానీ
వీడిని ఎవడు నేర్చుకోమన్నాడు? ఇప్పుడు మనం నేర్చుకోవద్దు అంటున్నాడు. వీడిని ఎవడ నేర్చుకోమని చెప్పాడా? పిల్లలకి చెప్పేది వీడిని నేర్చుకోవద్దంట.
వాళ్ళు ఎవరు?
ఎక్కించేదండి తప్పేది, చాలా తప్పమ్మా. మీరు ఇంత చిన్న చిన్న పిల్లలకు బైబుల్ గిబుల్ అని నేర్పించు తప్పది, చాలా తప్పు.
పాప ఇంటికి కోరి, ఇంటికి కోరి.
వాళ్ళే
మీరు వినట్లేదు కదరా, పెద్దోళ్ళకి నేర్పిద్దామంటే మీరు వినట్లేదనే కదా చిన్నపిల్లలకి నేర్పిస్తుంది.
చెప్తారు, పిల్లలు చెప్పారు. మేము అడిగినామంటే పిల్లలు చెప్తున్నారు వాళ్ళు.
పో నడు నడు.
నడురే
ఇట్లా ఇగో ఈ బాబు ఎంత ఉండి వీడు?
అన్న వాళ్ళు క్రిస్టియన్స్ అన్న,
వీళ్ళందరూ క్రిస్టియన్స్ బొట్టు పెట్టుకుంటారు కూడా.
ఇక్కడ మరొక విషయాన్ని గమనించండి. నిజంగా ఈ యొక్క సహోదరి నేను అప్రిషియేట్ చేస్తున్నాను. సండే స్కూల్ టీచర్లకి ఇటువంటి ధైర్యం ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఇటువంటి డేరింగ్ లేకపోతే రానున్న రోజుల్లో పరిచర్య అనేది చేయలేం. సో ప్రతి ఒక్కరు కూడా పిరికిగా పిరికితనంతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ సిస్టర్ను చూసి ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకోవాల్సిందే. ఓకే, ఆ యొక్క సిస్టర్ యొక్క లాంగ్వేజ్ ని కానీ తన ధైర్యాన్ని కూడా మీరందరూ కూడా అప్రిషియేట్ చేయాలి. రైట్, వినండి.
క్రిస్టియన్స్ అన్న ఈ పిల్లలు, ఈ పిల్లలు క్రిస్టియన్స్.
వీళ్ళందరూ క్రిస్టియన్స్ ఏనా? ఇక్కడ రారే, ఇక్కడ రామ్మా. వీళ్ళందరూ క్రిస్టియన్స్ ఏనా? వీళ్ళంతా క్రిస్టియన్సా?
విద్య ఉంది, నిర్బంధ విద్య మతం నేర్పాలని పిల్లలకు మీరు చెప్తే
ఏంది మీరు ఈ చిన్న పిల్లలకి, ఇంత చిన్న పిల్లలకి అమ్మా మీరు ఎక్కించే బ్రెయిన్లకి?
వీళ్ళ-
అంత చిన్న పిల్లలకి ఏంట్రా? వాస్తవానికి కడుపులో ఉన్న వాళ్ళకు కూడా, గర్భములో ఉన్న బిడ్డలకు కూడా మంచి నేర్పించడానికి క్రైస్తవ స్త్రీలు వారు ప్రెగ్నెంట్ గా ఉన్నప్పటి నుంచి కడుపులో ఉన్న బిడ్డలకి దేవుని వాక్యం నేర్పిస్తా ఉంటారు.
మరి టూ మచ్ సరే
మీలాంటి వాళ్ళకి ఏం తెలుసు? ఎప్పుడో ఒకసారి ఆ టెంపుల్కి పోయి వస్తారు తప్ప వాస్తవానికి ఎప్పుడైనా పేరెంట్స్ మాట మీరు వింటారా? మీరు వినరు. ఇప్పుడు ఈ పిల్లలు వింటుంటే వీళ్ళని కూడా వినేవారు మీరు.
సరే, ఓ దేవుళ్ళు వచ్చారు మీ దాంట్లోకి ఆ, ఆ.
అన్నా అన్నా చెప్తున్నా, ఇప్పుడు చెప్పారు కదా, పిలవండి అన్న పోలీసు వాళ్ళని. పోలీసు వాళ్ళని పిలు ఇప్పుడు అన్న చెప్పిండు కదా అన్న,
ఏం పోలీసు వాళ్ళం కాదమ్మా, వీడికి అందరు పోతారు. మీరు
ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఇదే పని చేయండి. పోలీసులు కంప్లైంట్ చేస్తే అది ఇది భయపడ్డానికి తెగ ట్రై చేస్తూ ఉంటారు. భయపడవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఈ సిస్టర్ అదే పట్టుకుని అలాడుతూ ఉంటుంది అనమాట, పోలీసు వాళ్ళని పిలవండి పిలవండి అని. కొంతమంది పారిపోతూ ఉంటారు. ఆ అలా ఉండకూడదు, మనం ఇలా ఉండాలి.
పోలీసు వాళ్ళని పిలుస్తాని ఇప్పుడు అన్న అన్నాడు అన్న.
మాట్లాడితే నేనే.
ఇప్పుడు నా ఒక మాట పట్టుకుంటారు మరి అన్న మాట పట్టుకోండి, పిలుస్తున్నారుగా, పిలవండి పిలవండి.
అవును అవును అవును, పిలుస్తున్నా పిలుస్తా పిలుస్తా, లెఫ్ట్ పిలుస్తా. అంత వీడియో రికార్డింగ్ ఉంది, వీడియో రికార్డింగ్ ఉంది, అంతా మేము కంప్లీట్ ఇచ్చి చేస్తాం.
ఆహా, రేపటి కాదు, ఇప్పుడే పిలవండి, ఇప్పుడే కదా జరుగుతుంది, రేపటిది కాదు. సరే వీడియో తీసుకోండి అన్న, నేనేం తప్పుగా మాట్లాడితే మీరు అనండి.
చాలా తప్పది. ఇంత ఇంత చిన్న పిల్లలకు అమ్మ బైబుల్ మీరు నేర్పించేది?
మీ నేను తప్పుగా మీకు మాట్లాడితే మీరు వీడియో రికార్డ్ చేసుకోండి, తీసుకుపోయి పెట్టుకోండి, అర్థమైందా?
ఇంత ఆ, ఇంత చిన్న పిల్లలక? ఆ,
ఇప్పుడు మీరు పోలీసు వాళ్ళని పిలుస్తున్నారు, పోలీసు వాళ్ళని కూడా పిలవండి, పిలవండి అన్న, పిలవండి
అవును పిలుస్తాం, బాగా పిలుస్తాం. మత ప్రచారం, మత ప్రచారం is illegal, అర్థమైంది?
విన్నారా? మత ప్రచారం ఇల్లీగల్ అంట. అంటే వీడు ఎంత జ్ఞానం ఎంత నిశానిగాడో మనకు అర్థమవుతుంది. తర్వాత చూడండి ఇంకో డైలాగ్ కొడతాడు,
ఇంత చిన్న పిల్లలకు మత ప్రచారం పిలుస్తాం, పిలుస్తాం, పిలుస్తాము, పిలుస్తాం, పిలిచే టైంలో పిలుస్తాం.
పిలవండి అన్న. ఆ ఇప్పుడు పిలవండి, ఆ
ఆ రాదురి, ఇప్పుడు ఏం అయిపోలే. ఆ, ఒకసారి చెప్తున్నాం, మళ్ళీ రిపీట్ అయితే ఖచ్చితంగా పిలుస్తాం. ఎందుకు పిలవము?
పిలవండి అన్న.
పిలుస్తాం, హండ్రెడ్
ఇప్పుడే పిలవమంటుంది నా సిస్టర్, మరో మరొకసారి అని చెప్పి నువ్వు అవకాశం ఇస్తున్నావు ఏంట్రా? అక్కడ సిస్టర్ ఏమంటుంది, ఇప్పుడే పిలవమంటుంది. నీకు భయం ఎక్కువ అవుతున్నట్టుంది కదా, పోలీసు వాళ్ళతో నీకు నాలుగు బీగుతారని.
పర్సెంట్ మాకు తెలుసు.
ఇప్పుడు నువ్వేమన్నా పిలుచుకొని వస్తా పోలీసు వాళ్ళని ఇప్పుడు అని చెప్పినా, ఇప్పుడు పిలుచుకొని రా, పిలుచుకొని రా.
ఎప్పుడు పిలుచుకొని వస్తా, బాగా పిలుచుకొని వస్తా. మేము గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మాట్లాడుతున్నాము, ఇల్లీగల్ ఏం మాట్లాడతలేము మేము.
ఓకే అన్న, మేము కూడా ఇల్లీగల్ పనులు ఎవరు చేస్తలేరు.
ఇల్లీగల్ మనకి చిన్న పిల్లలకు బైబుల్ నేర్పించేది ఇల్లీగల్ కాకుండా ఏందమ్మా?
ఆ ఆ
ఏ ఓడి చెప్పింది మీకు ఈ పిల్లలకు బైబుల్ నేర్పించేది?
అవునా అవునన్నా, ఏం నేర్పిమంటావు చెప్పన్నా?
ఆ? ఏంది ఏం నేర్పించేది?
ఆ చెప్పన్నా.
వాళ్ళు మంచిగానే బతుకుతారు, వాళ్ళు మీరు ఏం నేర్పించాల్సిన అవసరం లేదు.
ఆహా నువ్వు చెప్పన్నా, నువ్వు చెప్పు దాన్ని, నువ్వు
నేను చెప్తా, నేను మస్తు
చెప్పరా నువ్వు చెప్పు.
చెప్పన్నా, నువ్వు చెప్పన్నా, నువ్వు చెప్పు.
చెప్తా, మీరు నాకు ఏం చెప్పాలి చెప్పాల్సిన అవసరం లేదు, అర్థమైందా? నేను మాస్టర్ చేసిన యుఎస్ లా నాకు అన్ని తెలుసు.
ఓకే
ఇదేనండి, వీడు యుఎస్ఏలో మాస్టర్ చేశాడంట. ఏది వంట మాస్టర్ అని చేశాడా లేకపోతే దొడ్లు కలవడం మాస్టర్ అని చేశాడు? వీడు యుఎస్ఏలో మాస్టర్ చేశాడంట. ఏది లీగలో ఏది ఇల్లీగలో కూడా తెలియని బచ్చా గారు చెప్తున్న మాటలు ఇవి. అర్థమవుతుందా? ప్రతి సన్నాసికి ఎదవలకి భయపడాల్సిన అవసరం ఏం లేదు. మత ప్రచారం అని ఈడు అంటున్నాడు చూసారా? ఇదే భారత రాజ్యాంగం హక్కు ఇచ్చిందన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా హిందూ మతాన్ని వదిలేసి ఆ బుద్ధిస్ట్ గా మారిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. సుమారు ఐదు లక్షల మంది ఆ రోజుల్లో హిందుత్వంలోంచి అందరూ కూడా బుద్ధిస్టులుగా మారిపోయారు. వాళ్ళందరూ మతం మారిపోయారా? అదే హక్కు అంబేద్కర్ గారు అందరికీ ఇచ్చారు. వీడు చిన్నప్పటి స్కూల్లో చదువుకున్నాడా మత స్వాతంత్రపు హక్కు? మళ్ళీ వీడు ఎం ఏదంటే మాస్టర్ చేశాడంట యుఎస్ లో. వీడు మొఖాన్ని కనీసం వీడు గల్లీ కూడా దాటాడో లేదో నాకు అర్థం కావట్లా.
ఓకే అన్నా, ఓకే అన్నా, ఓకే అన్నా,
మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, అర్థమైందా? ఆ, మీరు ఈ పిల్లలకు అందరికి ఇలా బ్రెయిన్ ఎక్కించడం చాలా తప్పది.
ఓకే అన్నా, ఓకే.
ఆ, సరే, నా నడు.
రాకురు మీరు.
సరే, ఇప్పుడు మీరు పోలీసు వాళ్ళని తీసుకొచ్చేదాకా నేను నిన్నే ఉంటా అన్న, పిలుచుకొని రండి, పిలుచుకొని రండి అన్న.
ఓకే రైట్ ఫ్రెండ్స్, చూసారుగా మరి ఒక స్త్రీ అయి ఉండి దేవుని పని చేస్తున్న ఈ యొక్క సహోదరి చాలా ధైర్యంగా ఆ యొక్క బీజేపీ గూండాగాళ్లకు అలాగే మతం పెచ్చతో ఉన్న సన్నాసులు కూడా ఎంతో ధైర్యంగా జవాబు చెప్పడం మాత్రమే కాకుండా ప్రశ్నించింది, ఏమి నేర్పించాలి అని. నిజమే, వాళ్ళు ఏమి నేర్పిస్తున్నారు? మీరు చాలా మంది సోషల్ మీడియాలో చూసే ఉండుంటారు, చిన్న పిల్లల చేత గన్నులు పట్టుకోవడము, లేదంటే కర్రలు పట్టుకోవడము, కర్రసాములు చేయించడము, అంటే ఎదుటివాడి మీద విద్వేషం పెంచి వాళ్ళు దాడులకి ప్రిపరేషన్ చేస్తున్నారు చిన్నప్పటి నుంచే. ఈ ఆర్ఎస్ఎస్ బ్యాచ్ అనమాట, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ ఇలా ఉంటారు. దేవుని వాక్యాన్ని చిన్నప్పటి నుంచి బోధించి తల్లిదండ్రులకు లోబడాలి, చెడ్డ అలవాట్లు నేర్చుకోకూడదు, మంచిగా బతకాలి, దేవుని యొక్క మార్గంలో నడవాలని చెప్పడం తప్పు అవుతుందిరా? ఇది ఇల్లీగల్ అవుతుందా? మరి మీ పిల్లలు పెంచండి రా జాగ్రత్తగా. అయితే మీ పిల్లలు జాగ్రత్తగా పెంచుకొని మీ పిల్లల్ని మీకులాగా రోడ్ల మీద పడి తిప్పకుండా మంచి ఉన్నతమైన స్థాయిలో తీసుకురండి. ఓకే, మత పిచ్చతో అనవసరంగా పిల్లల జీవితాలను పాడు చేసేది మీరు, అర్థమైందా? వాళ్ళ బతుకులు బాగు చేయడానికి ప్రయత్నం చేసేది క్రైస్తవులు. ఓకే ఫ్రెండ్స్, మరి యొక్క సహోదరులాగా మనందరూ కూడా ధైర్యంగా ఉండాలి. ఖచ్చితంగా మంచి కామెంట్ చేయండి సిస్టమ్ మీద మీ యొక్క అభిప్రాయం. అదేవిధంగా ఎవరెవరైతే మీలో ఇటువంటి సిబిసి టీచర్లు, విబిఎస్ టీచర్లు అందరూ ఉన్నారో మీ అందరికీ కూడా గాడ్ బ్లెస్. మీరందరూ ఇటువంటివి ఇంకా ఎక్కువ పరిచర్యలు చేయాలని, అనేక మంది పిల్లల్ని రక్షణ మార్గంలో నడిపించాలని నేను హృదయపూర్వకంగా కోరుకున్నాను. ఈ video అందరికి షేర్ చేయండి. తోక ముడిచిన మతోన్మాదులు అన్నమాట వీళ్ళందరూ కూడా.